ఇప్పుడు మహిళలకి కుట్టు మిషన్ పంపిణీ చేయటం వల్ల వాళ్ళ ఆర్థిక పరిస్థితి బాగుంటుందని అంటారా?
కుట్టు మిషన్ కి ఆడవాళ్ళకి అవినాభావ సంబంధం అండి. కుట్టు మిషన్ అనేది ప్రతి ఇంట్లో ఉంటే చాలా వరకు ఇప్పుడు ప్రతిదీ కుట్టు మిషన్ తో ఆధారం అండి. బట్టలు అనేవి, ఆ బట్టలు ఏంటంటే ప్రతి దానికి వెళ్తే 10-20 ఏళ్ళ డిమాండ్ గా ఉంది. అదే కుట్టు మిషన్ ఇంట్లో ఉందనుకోండి, ఆడవాళ్ళకి చాలా వరకు ఉపయోగపడుద్ది. అది కుట్టు మిషన్ లో చూస్తే చంద్రబాబు నాయుడు గారు గుర్తు వస్తారు కదా, మాకు అన్ని విధాల హ్యాపీగా ఉంది అనేసి. అది కుట్టు
అంటే ఇప్పుడు కుట్టు మిషన్ వల్ల మహిళలు ఇంట్లో సంపాదించుకోగలరు అంటారా?
చాలా సంపాదించుకోగలరు. కాంట్రాక్ట్ వర్క్లు ఉంటాయండి, ఫాల్ కుట్టుకున్న వాళ్ళకి, లంగాలు కుట్టుకున్న వాళ్ళకి ఇలా ఉంటాయి, చాలా ఉంటాయి. బయటికి వెళ్ళి తెచ్చుకోవడానికి ఆర్థికంగా చాలా వరకు ఉపయోగపడుద్ది.
అంటే ఇప్పుడు మహిళలకి కుట్టు మిషన్లు పంపిణీ చేస్తే ఆర్థికంగా ఎదుగుతారంటారా?
అవన్నీ డెఫినెట్లీ వాళ్ళు, ఎందుకంటే అసలు టైలరింగ్ వృత్తి దగ్గరికి చూస్తే ఏ టైలర్ని చూసినా జెంట్సే. లేడీస్ టైలర్, లేడీస్ బ్లౌజులు కుట్టడానికి జెంట్స్ ఏమిటండి అసలు? వీళ్ళకే కొంచెం నేర్పించి చక్కగా చేయగలిగే అవకాశాన్ని ఇప్పించగలిగితే డెఫినెట్లీ వాళ్ళే చేయగలుగుతారు. అసలు ఇప్పుడు బోటిక్స్ అంతా లేడీస్ చాలా వరకు చేస్తున్నారు, వాళ్ళు మేనేజ్ చేయగలుగుతున్నారు. బోటిక్స్ అనేటప్పటికి పెద్ద అంటే ఇన్వెస్ట్మెంట్ అది. అదే చిన్న తరహాగా ఇలాగ టైలరింగ్ కొంచెం నేర్చుకుని వాళ్ళకి కొంచెం ట్రైనప్ చేయిస్తే మంచిగా ట్రైనింగ్ ఫీల్డ్ లో లేడీస్ అందరూ బాగుంటది. ఈ కష్టం ఉండదు. టైలర్ ఏదో ఒకటి ఏమైనా కుట్టించాలంటే వాళ్ళ చుట్టూ తిరగడమే సరిపోతుంది, ఎంత పెద్దవాళ్ళవని చిన్నవాళ్ళవని అది. అందుకని టైలరింగ్ వృత్తి ఆ లేడీస్ కి బాగుంటుంది. అవి గనక ప్రొవైడ్ చేసి చిన్న తరహా వాళ్ళకి కానీ ఎవరికైనా చేపించడం నేర్పించగలిగితే ఆ వృత్తిలో అభివృద్ధికి వస్తారు.
అంటే ఇప్పుడు కూటమి గవర్నమెంట్ మహిళలకి కుట్టు మిషన్లకి ట్రైనింగ్ ఇచ్చే వాళ్ళకి శిక్షణ ఇస్తుంది, అది కరెక్టేనంటారా వాళ్ళకి?
ఎగ్జాక్ట్లీ కరెక్టేనండి, అది మాత్రం అది హర్షించదగిన విషయమే.
అంటే అమ్మ, ఇప్పుడు మహిళలకి కుట్టు మిషన్ పంపిణీ చేస్తే వాళ్ళు ఆర్థికంగా నిలబడతారా?
చాలా బాగా బాగా నిలబడతారండి.
ఎందుకు?
ఎందుకంటే ఆర్థికంగా కష్టపడలేని వాళ్ళు, చదువుకోలేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. వీళ్ళకి కుట్టు మిషన్లు అందించడం ద్వారా ఇలా పెట్టగలిగితే ఒక ఇసిరాకులు పనే గాని, కుట్టు మిషన్ల పనే గాని, ఏదైనా చదువుకోని వాళ్ళకి చదువుకోనట్టుగా పెడతారనుకోండి. ఇంతవరకు చంద్రబాబు గారు పెట్టారు, ఆల్రెడీ పెట్టారు. ఈ మధ్యలో వైసీపీ ప్రభుత్వం వచ్చి ఆపేసింది. మళ్ళీ ఇప్పుడు అదే కంటిన్యూ అయితే ఇంకా చాలా బాగుంటది, అవుతుంది అనుకుంటున్నాం.